దశ మహావిద్యల ఆవిర్భావం గురించి మనం చెప్పుకుందాము. అయితే ఇప్పుడు మీకు కనబడుతున్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో అది కామాఖ్య మా గర్భాలయము వెనుక, అంటే బయట నిలబడి నేను మాట్లా కూర్చొని మాట్లాడుతున్నాను. అయితే మనకు మొత్తం పది మహావిద్యలు, దశ మహావిద్యలు అని చెప్పాను కదా. ఈ దశ మహావిద్యల్లో ఐదు ఉగ్రదేవతలు, ఐదు సాత్విక దేవతలు. మనకు కనబడుతున్నటువంటి ఈ దేవాలయంలో మూడు మహావిద్యలు మనం చూడవచ్చు. ఒకటి త్రిపుర సుందరి లేదా త్రిపురాత్మిక, అదేవిధంగా కమలాత్మిక, మూడోది వచ్చేసి మాతంగి. వీళ్ళని మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాశక్తి స్వరూపిణిగా చెప్పవచ్చు. అయితే ఈ మాతంగి అమ్మవారిని నీలశ్యామల అని కూడా అంటారు. ఈవిడ సరస్వతి అంశ, అదేవిధంగా కమలాత్మిక మహాలక్ష్మి అంశ, అదేవిధంగా త్రిపురా త్రిపురాత్మిక అమ్మవారు పార్వతి లేదా శక్తి అంశగా మనము చెప్పవచ్చు. అయితే ఈ దేవాలయంలో మనము రావడం వల్ల మూడు మహావిద్యల యొక్క ఆ ఆ యొక్క శక్తిని మనం పొందవచ్చు. అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క కరుణను మనం తీసుకోవచ్చు. ఇది ఏమవుతుంది అంటే ఈ యొక్క అమ్మవారి దర్శనం చేత ఏమవుతుంది, లేదా ఈ కొండకు రావడం, నీలాచల పర్వతం ఇది, ఈ నీలాచల పర్వతం మీదకి రావడం వల్ల ఏం జరుగుతుంది? అదేవిధంగా ఈ మధ్య ప్రచారం చాలా జరుగుతుంది. ఇక్కడికి వచ్చి పంచమకారాలతో పూజించినట్టయితే అమ్మవారి కృప తొందరగా కలిగి మనకు లాభాలు కలుగుతాయి, కోరికలు నెరవేరుతాయని చెప్పేసి చాలా ప్రచారం జరుగుతుంది. అయితే కోరికలు నెరవేరడం అనేది కర్మ చేయకుండా కోరికలు నెరవేరవండి. మనం ఖచ్చితంగా కర్మ చేయాల్సిందే. ఒకవేళ గనక మనం కర్మ చేయకుండా కోరికలు నెరవేర్చుకున్నట్టయితే ఈ కర్మ వచ్చే జన్మకు వాయిదా పడుతుంది తప్ప ఈ కర్మ సంచయం అవ్వదు, మళ్ళీ అనుభవించాల్సిందే, మళ్ళీ పుట్టాల్సిందే. కాబట్టి అమ్మవారికి పంచమకారాలతో పూజ చేయడము మంచిదే. ఆవిడకి ఇష్టమైనటువంటి ఈ ప్రాంతాచారాన్ని బట్టి అది చేసుకోవచ్చు, అంతే తప్ప అది ఖచ్చితంగా అమ్మవారు మాంసం తింటుంది అనే భావనతో చేయకండి. ఆ యొక్క అమ్మవారికి సంబంధించి ఇక్కడికి రావడం చేతనే మనకు ఫలితం కలుగుతుంది. ఎలా చెప్తాను, ఇది నీలాచల పర్వతం చెప్పాను కదా. ఈ నీలాచల పర్వతము ఒక విశేషమైనటువంటి మ్యాగ్నెటిక్ ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని గ్రాబ్ చేసే శక్తి కలిగినటువంటి కేంద్రంగా మనం చెప్పవచ్చు. మరి అలాంటి శక్తి ఇక్కడ ఉంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే మన బ్రెయిన్ అనేది చాలా స్టిమ్యులస్ అవుతుంది. అంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్ అనేది ఇక్కడ క్రియేట్ అవుతుంది. ఇక్కడ సాధకులు విపరీతమైనటువంటి సాధకులు కనబడుతుంటారు. వాళ్ళ యొక్క ఆరా ఉంది కదా, ఆ ఆరా అంతా కూడా ఈ కొండంతా విస్తరించిపోయింది. సహజంగానే అమ్మవారు ఇక్కడ తిరుగుతుంది అని చెప్తుంటారు. అమ్మవారు ఉగ్రదేవతగా ఈ కొండంతా తిరుగుతుంది. శంకరాచార్యులు వచ్చి తను కట్టడి చేశాడు. అమ్మవారు ఊర్ల మీద పడుతుందన్న ఉద్దేశంతో కట్టడి చేసి నరబలిని అట్లాంటి బలుల్ని ఆయన ఆపాడు. ఆపి ఇప్పుడు సాత్వికమైనటువంటి బలులే ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రాంతాచారంలో మాత్రం నేను చెప్పాను కదా, దున్నపోతు, మేక, పావురము, అదేవిధంగా ఇలాంటి చిన్న చిన్న బలులు, కూష్మాండ బలి కూడా ఉంది. ఈ బలులన్నీ ఉన్నాయి. అయితే బలులు ఇవ్వడము అనేది ఇక్కడ ప్రాంతాచారం అని గ్రహించండి తప్ప అది ఖచ్చితము ఇక్కడికి వస్తే ఖచ్చితంగా బలి ఇవ్వాలి అనే భావనతో రాకండి. ఎందుకంటే దాదాపు లక్షల్లో ఉన్నాయి ఇక్కడ బలులకు సంబంధించినటువంటి విషయాలు. అదేవిధంగా చెప్పేవాడు కూడా ఎలా చెప్తున్నారంటే, ఇది చేయండి, ఇది చేసేస్తే వచ్చేస్తాయని అని చెప్తున్నారు. అది వచ్చినా కూడా తాత్కాలికమని గుర్తుపెట్టుకోండి, అదంతా కూడా శాశ్వతం కాదు. ఆ శక్తి అంతా కూడా తాత్కాలికమైనటువంటి శక్తిగా గ్రహించండి. మేబీ అమ్మవారికి మీరు అంటే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే కింద ఉన్నప్పుడు అది తీసుకొచ్చి పైన పెడతాడు కావచ్చు, కానీ మనకు వస్తుంది, మనకు అవకాశం వస్తుంది, మన కర్మ సంచయమైన తర్వాత ఆటోమేటిక్గా వస్తుంది. మనం తొందరపాటు చర్యలు చేయకండి, అదొకటి నేను మీకు చెప్పాలనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మవారి యొక్క శక్తి అంటే ఎలా ఉంటుంది నేను చెప్తాను. నేను ఏదో చెప్పాను, దశమహావిద్యలు ఎలా ఆవిర్భవించాయి. సతీదేవి యొక్క సతీదేవిని అవమానించడం, సతీదేవిని అవమానించడము, తద్వారా ఆవిడ నుండి దశ మహావిద్యలు ఆవిర్భవించడము, ఆ పరమేశ్వరుడు శక్తికి ఎదురుగా నిలబడ నిలబడము, ఇవన్నీ కూడా మనము పురాణాలు చదువుకోవచ్చు. దాని గురించి చాలా వివరంగా ఒక షార్ట్ చేసి పెడతాను చూడండి, దశ మహావిద్యలు ఎలా పుట్టాయని చెప్పేసి. మీరు లోపలికి వెళ్ళినట్టయితే అమ్మవారు ఎలా ఉంటుందో చెప్తాను. అమ్మవారు నిరాకారమైనటువంటి రూపంగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి మూర్తి ఉండదు, ఉత్సవమూర్తి మాత్రం బయట ఉంటుంది. మీరు పైన ఉండి కొంచెం కిందికి దిగాల్సి ఉంటుంది. మెట్లు దిగిన తర్వాత కిందికి వెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క యోని పడ్డటువంటి ప్రదేశం, సతీదేవి యొక్క యోని ప్రదేశం ఉంటుంది. దాని నుండి అసిధార అంటే నీళ్లు వస్తుంటాయి. ఆ నీళ్ళని మనము తీర్థంలాగా సేవించాల్సి ఉంటుంది. అది శక్తి స్వరూపంగా మనం భావించాల్సి ఉంటుంది. గ్రహించండి, మీ భావన గనక చక్కగా ఉన్నట్టయితే మీరు మీ తల్లి గర్భంలోకి వెళ్ళేటువంటి అనుభూతి ఇక్కడ అమ్మవారిని ముట్టుకోగానే మీరు పొందుతారు. అలా దానిలో ఎట్లాంటి సందేహం లేదు. అదేవిధంగా ఆ తర్వాత మీకు కనబడేటువంటిది అంటే రూపన్నే మూడు విగ్రహాలు ఉంటాయి, మూడు ఉంటాయి శక్తులు అని చెప్పారు కదా. ముందు త్రిపురాదేవి దర్శనం అవుతుంది, షోడశ దర్శనం అవుతుంది. ఆ తర్వాత మనకు కమలాత్మిక చివరిగా ఉండేది ఈశాన్య భాగంలో మాతంగి అమ్మవారు ఉంటుంది. ఈ ఈ మూడు శక్తులు మనకు దర్శనం అవుతాయి. ఈ మూడు మనకు శక్తిని, ఆ ధనాన్ని లేదా మహాలక్ష్మి కటాక్షాన్ని, అదేవిధంగా విద్యని ఇస్తాయి. ఇప్పుడు ఈ మూడు శక్తుల గురించి మనం తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో మనము ఒక్కొక్క విద్యని దగ్గరకు వెళదాము. దశమహావిద్యల్లో ఆ ఒక్కొక్క విద్య గురించి మనం వివరంగా చెప్పుకుందాము. అసలు ఆ శక్తి ఏమిటి, అది దేనికి పనిచేస్తుంది, అసలు మనం దక్షిణాచారంలో ఎలా దాన్ని ఉపాసించాలనే విషయాన్ని చెప్పుకుందాం. వామాచార పద్ధతుల గురించి మాట్లాడను, వాళ్ళు ఎలా చేస్తారో చెప్తాను తప్ప వాళ్ళ పద్ధతుల్ని అంటే మనం విమర్శించడం కాదు, అది మన పద్ధతి కాదని గ్రహించండి, మనం చేయకూడదు అది. అదొకటి. ఇంకా ఈ మధ్యలో ఈ కుహనా గురువులు వచ్చారు కదా, వాళ్ళు వచ్చేసి ఐదు లక్షల ప్యాకేజీ, మూడు లక్షల ప్యాకేజీ, రాజశ్యామల చేస్తాం, బగలా చేస్తాము, అదేవిధంగా పంచమకారాలతో ఇక్కడ పూజ చేస్తాము. ఈ పూజల వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేస్తాయి, మీ లైఫ్ అంతా మారిపోతుందని చెప్తుంటారు. ఐదు ఐదు లక్షలు, మూడు మూడు లక్షలు, రెండు లక్షలు ఇట్లా ఉంటున్నాయి. అసలు అంత డబ్బులు పెట్టుకోకండి. మీరు కర్మ చేయండి, చక్కగా అమ్మవారి దగ్గరకు వచ్చేయండి, దర్శనం చేసుకోండి. తల్లిని ఏ విధంగా సేవించుకుంటారో అలా సేవించుకోండి. ఆ తల్లి ఇచ్చేది విపరీతంగా ఉంటుంది, అది గ్రహించండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam YouTube Channel. నమస్కారం.